మహానటుడు kota srinivasa rao గారు మరణించారు. కొన్నేళ్లుగా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న ఆయన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై పదమూడవ తారీఖున ఆదివారం తెల్లవారుజామున కన్నుమూశారు. ఫిల్మ్ నగర్లోని ఆయన నివాసంలో ఉంటూనే వైద్యుల సహాయంతో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్న ఆయన ఎనభై మూడేళ్ల వయసులో చివరి శ్వాస విడిచారు. సీరియస్ విలన్గా, కామెడీ విలన్గానే కాకుండా తండ్రి పాత్రలను నటించి సెంటిమెంట్ను పండించి ప్రేక్షకుల కంట కన్నీళ్లు తెప్పించిన మహానటుడు ఆయన. ఓ సాధారణ బ్యాంకు ఉద్యోగి ఈ స్థాయికి చేరుకోవటం వెనుక ఆయన పడిన కష్టాలు ఎన్నో ఉన్నాయి. ఆయన ఎదుర్కొన్న అవమానాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఆయన కెరీర్ స్టార్టింగ్లోనే ఓ పెను ప్రమాదాన్ని ఆయన ఎదుర్కొన్నారు. ntr వంటి మహానటుడి అభిమానులతో పెట్టుకున్న ఆయన ఆయన కన్న కొడుకు బాలకృష్ణ గారి ఆగ్రహాన్ని కూడా చవి చూడాల్సి వచ్చింది. సరిగ్గా నాలుగేళ్ల క్రితం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో బాలకృష్ణ నా ముఖాన ఉమ్మేశాడు అంటూ అప్పటి వరకు ఆయన కడుపులోనే దాచిపెట్టుకున్న ఓ నిజాన్ని మొట్టమొదటిసారి బయటపెట్టారు. సినీ హీరో నందమూరి బాలకృష్ణ నా ముఖం మీద కాండ్రించి ఉమ్మేశారు. ఇద్దరం కలిసి లిఫ్ట్లో వెళ్తుంటే నమస్కారం బాబు అని నేను పలకరించానో లేదో వెంటనే నా ముఖం మీద ఉమ్మేశారు. ఏం చేస్తాను చెప్పండి, అంత పెద్ద హీరో, ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారికి కొడుకు, ఏం చేయగలం? కామ్గా ముఖం తుడిచేసుకుని పక్కకు వెళ్ళిపోయా. ఇది నటుడు kota srinivasa rao గారు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఓ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పిన మాటలు. కన్న తండ్రిని అవహేళన చేస్తూ, ఎద్దేవా చేస్తూ, ఇమిటేట్ చేస్తూ సినిమాను తీస్తే భరించలేక బాలకృష్ణ గారు అలా చేశారు అన్నది Balayya ను సపోర్ట్ చేసేవారి వాదన. ఆ వాదనల సంగతి పక్కన పెడితే అసలు ఇంతకీ ఏం జరిగింది? Balayya తో kota గారికి గొడవేంటి? ntr గారి అభిమానులు kota గారిని ఎందుకు కొట్టబోయారు, చంపబోయారు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా, క్లియర్గా ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. పరిశ్రమలోకి ప్రవేశించిన అతి తక్కువ కాలంలోనే గొప్ప గొప్ప నటులందరితోనూ నటించాను. కానీ నా దురదృష్టం ఏంటంటే మహానుభావుడు నందమూరి తారక రామారావు గారితో మాత్రం నటించలేకపోయాను. సినిమా పేరు గుర్తులేదు, కానీ ఓ సినిమాలో చేయాల్సింది, కానీ అది తప్పిపోయింది. ఆ తర్వాత ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేయడంతో ఇక అవకాశమే దొరకలేదు. ఈ జన్మకి ఇక ఇంతే అనుకున్నాను. అయితే అనుకోకుండా మండలాధీశుడు చిత్రంలో ఎన్టీ రామారావు గారిని పోలిన పాత్ర వేయాల్సి వచ్చింది. హీరో కృష్ణ గారు, విజయ నిర్మల గారు, ఆది శేషగిరిరావు గారు, హనుమంతరావు గారు పట్టుబట్టి నాతో ఆ వేషం వేయించారు. ntr సినిమాలు అప్పటికే బాగా చూసేవాడిని కదా, ఆయన హావభావాలన్నీ ఆకలింపు చేసుకున్నాం. అది మండలాధీశుడు సినిమాకి పనికొచ్చింది. అన్ని పాత్రలాగానే దాన్ని కూడా ఒక పాత్రగానే భావించి అందులో నటించా. ఎక్కడా పిచ్చి వేషాలు వేయకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆ వేషం వేశా. రామారావు గారు ఎవరినైనా తిడితే ఎలా తిడతారు, ఆయన ఎలా నడుస్తారు అన్నది ఇమిటేట్ చేశాను తప్పితే ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని ప్రయత్నించలేదు. కానీ మండలాధీశుడి చిత్రం విడుదలయ్యాక దాని ప్రభావం నా కెరీర్ మీద బాగా పడింది. ముఖ్యంగా రామారావు గారిని అభిమానించే నిర్మాతలు నాకు అవకాశాలు ఇవ్వలేదు. ఆయన్ని అభిమానించే దర్శకులు నన్ను దూరం పెట్టారు. ఒక్క మాటలో చెప్పాలంటే పరిశ్రమలో ఒక వర్గం నన్ను పూర్తిగా బ్యాన్ చేసింది. నాతో మాట్లాడటమే తప్పుగా భావించేవారు. ఇది ఊహించని పరిణామం నాకు.
అప్పుడప్పుడే ఎదుగుతున్న నాకు ఇబ్బందికరమైన పరిస్థితి. దీని ప్రభావం ఏడాదిన్నర పాటు కనిపించిందనే చెప్పాలి. వేషాలు తగ్గిపోయి చాలా ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. భవిష్యత్తు అయోమయంగా కనిపించింది. మండలాధీశుడు విడుదలైన రెండో రోజు మూడో రోజు అది నాకు సరిగా గుర్తులేదు. ఆ చిత్రంలో నేను ఎన్టీఆర్ గారిని అనుకరిస్తూ నటించానని అప్పటికే అందరికీ తెలిసిపోయింది. ఆయన అభిమానులు నా మీద కారాలు మిరియాలు నూరుతున్నారు. నేను ఎక్కడ దొరుకుతానా అని ఎదురు చూస్తున్నారు. ఆ విషయం నా చెవిని కూడా పడింది. ఎందుకైనా మంచిదని నా జాగ్రత్తలో నేనున్నాను. ఇటువంటి నేపథ్యంలో ఒకసారి రామారావు గారు బెజవాడలో కళ్యాణ మండపం ప్రారంభోత్సవానికి వెళ్లారు. ఆ ముహూర్తం పూర్తయ్యాక తిరిగి రైల్లో హైదరాబాద్కి ప్రయాణమయ్యారు. ఆయన ఎక్కిన రైలు ఆ స్టేషన్లో బయలుదేరే సమయానికి నేనున్న రైలు బెజవాడ స్టేషన్కి చేరుకుంది. ఎదురెదురు ప్లాట్ఫామ్ల మీద రెండు రైళ్లు ఉన్నాయి. ఆయనది బయలుదేరింది, నేనున్నది స్టేషన్కు చేరుకుంది. అప్పట్లో ఎన్టీఆర్ గారు ఊళ్ళోకి వచ్చినా వెళ్ళినా అభిమానులతో రైల్వే స్టేషన్ కిటకిటలాడిపోయేది. ఇసకేస్తే రాలదంటారే, అంతమంది జనాలు ఉండేవారు. ఆ రోజు కూడా అంతే. చుట్టూ జనం, సైకిల్ గుర్తుతో పచ్చ జెండాలు, పువ్వుల దండలు, జై జై నినాదాలు. వాతావరణమంతా కోలాహలంగా ఉంది. రైలు నుంచి దిగుతున్న వారు కూడా ఆ సందడి గురించి మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. ఎన్టీఆర్ గారు హైదరాబాద్కు బయలుదేరినట్టున్నారు, స్టేషన్ నిండా తెలుగుదేశం పార్టీ వాళ్లే అని నా ముందున్న వాళ్ళు అనుకోవడం నా చెవిలో పడింది. అంతే, నా గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. స్టేషన్ నిండా రామారావు గారు మనుషులే, పైగా వాళ్ళంతా నా మీద కోపంగా ఉన్నారు. ఇప్పుడు ట్రైన్ దిగాలా వద్దా ఒకటే ఆందోళన. వెనక్కి వెళ్లే పరిస్థితి లేదు కనుక ఎవరికంటా పడకుండా బయటపడదామనుకుని మెల్లిగా జనంలో కలిసిపోయా. అయితే నా టైం బాగోలేక ఏమో ఎవడో ఒకడు నన్ను పసిగట్టేశాడు. రేయ్ అదిగో కోటగాడు అని కేక పెట్టాడు. అంతే, చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. ఒరేయ్ కోటగాడు ఈ ప్లాట్ఫామ్ మీద ఉన్నాడట, పట్టుకోండిరా అని అరిచాడు ఇంకొకడు. ఆ రోజుతో ఇక నా పని అయిపోయిందనుకున్నాను. జనం అంతా నన్ను చుట్టుముట్టేశారు. కదలకుండా దిగ్బంధనం చేసి స్టేషన్ వెనక్కి నన్ను లాక్కెళ్లారు. నేనేం చెప్పినా వినిపించుకునే పరిస్థితే లేదు. అంతా ఆవేశంతో ఉన్నారు. కళాకారుడి మీద చెయ్యి చేసుకోకూడదు, ఇందులో అతని తప్పేమీ లేదు అని ఒక్కరైనా ఆలోచించి ఉంటారని నేను అనుకోను. మన అన్నగారిని అనుకరించి అవమానపరిచాడు, ఇతని అంతు చూడాల్సిందే అనుకుని అందరూ కలబడి నా మీద తలో చెయ్యి వేశారు. ఇది నేను ఊహించని ఘటన. నాతో వాదనకు దిగుతారని అనుకున్నాను కానీ ఇలా కొడతారని ఊహించలేదు. ఇంతలో ఎవరో వచ్చి జోక్యం చేసుకోవడంతో జనం నన్ను వదిలిపెట్టారు. అవమాన భారంతో రూమ్కి చేరుకున్నా. దారి వెంబడి ఒకటే ఆలోచన, ఇందులో నేను చేసిన తప్పేమిటి? రామారావు గారంటే నాకు అమితమైన గౌరవం ఉంది. నాకు ఇచ్చిన పాత్రను చేశాను తప్ప ఆయన కించపరచాలని అనుకోలేదు. అయినా ఇలాంటి పర్యవసనాల్ని ఆలోచించకుండా చేసేశాను. దానికి తగ్గ ఫలితాన్ని అనుభవించాను. మండలాధీశుడు సినిమా చూసి కార్యకర్తలకే కాదు, మా బెజవాడ ఎమ్మెల్యే దేవినేని నెహ్రూ గారికి కూడా కోపం వచ్చింది. ఒకసారి ఎక్కడో ప్రాంతం గుర్తులేదు కానీ ఇద్దరము కలిశాం. ఏమయ్యా నీకేం ఒళ్ళు బలిసిందా? రామారావు గారి వేషం వేశాట, విషయం తెలిసి నీ మీద పీకల దాకా కోపం వచ్చింది, చంపేద్దామనుకున్నాం అని కోపంగా కేకలేశారు. అంతలో తేరుకొని అసలు ఏం చేసావో ఎలా చేసావోనని రాత్రి సినిమా చూశానయ్యా, చూసిన తర్వాత తెలిసింది నీ దొంపదగా ఎంత బాగా చేసావయ్యా, అచ్చం పెద్దాయన్ని చూసినట్టు అనిపించింది, అందుకే నిన్ను ఇంకేం అనలేకపోతున్నా. ఇప్పటికైతే చేస్తే చేసావు కానీ సరే, ఇంకెప్పుడు అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయబాక, నీ వేషాలు నువ్వు జాగ్రత్తగా వేసుకో, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. అనవసరంగా గొడవల్లోకి ఎందుకయ్యా, మంచి వేషాలు వేసుకుంటే నాలుగు కాలాల పాటు గుర్తిండిపోతావు అని దేవినేని నెహ్రూ గారు అన్నారు. ఆయన మాటల్ని అంత తేలిగ్గా మర్చిపోలేను.
కొన్ని గాయాలను కాలమే మాన్పుతుంది అని సర్ది చెప్పుకున్నా. అదే జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో అనుకోకుండా ఓ రోజు రామారావు గారిని ఎయిర్పోర్ట్లో కలుసుకోవాల్సి వచ్చింది. రామారావు గారు బ్రహ్మర్షి విశ్వామిత్రకు డబ్బింగ్ చెప్పడానికి అనుకుంటా ఓసారి చెన్నైకి వచ్చారు. అప్పటికి సీఎం హోదాలో ఉన్నారు. రామారావు గారు ఆజానుబాహుడు, పంచెగట్టుకుని కిర్రు చెప్పులు వేసుకుని ఎయిర్పోర్ట్లో రాజసంతో నడిచి వస్తుంటే పక్కనే ఓ యాభై అరవై మంది జనం, టైట్ సెక్యూరిటీ, పెద్దగా హడావిడి ఉండేది. రామారావు గారిలో గొప్పదనం ఏమిటంటే గంభీరమైన ఆయన విగ్రహం చూడగానే ఎటువంటి వాడికైనా వణుకు మొదలవుతుంది. ఇక ఆయనతో మాట్లాడాలంటే చెప్పేదేముంది. ఆ వేళ హైదరాబాద్లో ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ మీటింగ్లో ఏదో జరిగింది. ఆ మీటింగ్ కోసమని దాసరి నారాయణరావు గారు, రామానాయుడు గారు ఇలా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఫ్లైట్ కోసం ఎదురు చూస్తూ చెన్నై ఎయిర్పోర్ట్లోనే ఉన్నాను. నేను కూడా అవుట్డోర్ వెళ్ళడం కోసం ఎయిర్పోర్ట్కి చేరుకున్నాను. నా పక్కనే విజయ్ చంద్ర కూడా ఉన్నారు. రామారావు గారిని చూడగానే మెరుపులా నాకు ఓ ఆలోచన వచ్చింది. నా సూట్ కేసుని విజయ్ చంద్రకి అప్పగించి కాస్త చూస్తూ ఉండండి, ఇప్పుడే వస్తాను అని అన్నా. ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగారు విజయ్ చందర్. పెద్ద ఆయన రామారావు గారి దగ్గరికి అన్నాను. ఈ సమాధానం వినగానే నా పక్కనున్న వాళ్ళు తెల్లబోయారు. మతిపోయిందా, నువ్వు చేసిన పనికి ఆయన కోపంతో మండిపడుతూ ఉంటారు, ఇప్పుడు వెళ్ళి పలకరిస్తావా అంటూ నన్ను వారించాలని చూశారు. దగ్గరికి వెళితే ఆయనే కాదు, పక్కనున్న వాళ్లే నిన్ను చంపేస్తారయ్యా అని కూడా అన్నారు. కానీ నేను వినిపించుకోలేదు. ఏదో మొండి ధైర్యం నన్ను ఆవరించింది. ఇలా భయపడుతూ ఎంతకాలం ఉంటామండి, వెళ్ళి ఆయన కలుస్తాను, కోపంతో ఒకటి కొడితే భరిస్తాను, తిడతారా తిట్టని, మహానుభావుడాయన, తిట్టినా కొట్టినా బాధ లేదు, దీనివల్ల ఎవరెవరితోనో మాటలు పడే బాధ తగ్గుతుంది అని రామారావు గారి దగ్గరకు బయలుదేరాను. మంచో చెడో తప్పో ఒప్పో చేసేశాను. దానికి ఆయనకు కోపం రావడం సహజమే. వాళ్ళ పిల్లలు నా మీద ఆగ్రహించడం కూడా తప్పేమీ కాదు. మా నాన్నని ఏమైనా అంటే నేను మాత్రం ఊరుకుంటానా? రామారావు గారు ఆయన పిల్లలు నా మీద కోపంగా ఉన్నారని ఎన్నాళ్ళు వాళ్ళని తప్పించుకుని తిరుగుతాను? రామారావు గారిని కలుసుకోవాలని చెప్పగానే సెక్యూరిటీ వాళ్ళు నన్ను చెక్ చేసి పంపించారు. రామారావు గారు ముందుకెళ్ళి నిలుచుని నమస్కారం సార్ అని రెండు చేతులెత్తి నమస్కారం పెట్టా. ఆయన ఒక్క క్షణం పాటు ఎవరా అని చూసి, ఆ గుర్తుపెట్టాం బ్రదర్, how are you, విన్నాం మీ గురించి, చాలా మంచి యాక్టర్ అవుతున్నారని, మంచి భవిష్యత్తు ఉంది మీకు, ఆరోగ్యమే మహాభాగ్యం, చూశారు కదా మమ్మల్ని ఎంత ఆరోగ్యంగా ఉన్నామో, keep good health, God bless you అని భుజం తట్టారు. అంతే, గబుక్కున వంగి ఆయన కాళ్లకు దండం పెట్టి అక్కడి నుంచి వచ్చేశా. అదేమిటయ్యా అలా వెళ్ళావు, ఆయన కొట్టుంటే అని అడిగారు విజయచందర్. ఆయన పక్కనున్న వాళ్ళ మొహంలోనూ అదే సందేహం కనిపించింది. దిక్కుమాలిన వాళ్ళందరితోనూ రోజు తిట్లు తినే బదులు పెద్ద ఆయనకు వెదురెళ్ళడమే కరెక్ట్ అండి. ఆయనకు నిజంగా నా మీద కోపం ఉందనుకోండి, లాగి ఒక్కటి పీకేవారు, దాంతో అకౌంట్ క్లోజ్ అయ్యేది. ఆ తర్వాత మనం ప్రశాంతంగా ఉండవచ్చు. ఎందుకంటే ఈ రంగంలో నాకంటూ ఎవరూ లేరు. అలాంటి మహానుభావుడితో నాకు వైరం ఏంటండి? చిన్నప్పుడు తప్పు చేస్తే మా నాన్న, మా టీచర్, మా పక్కింటైనా ఒక దెబ్బ కొడితే పడనా, ఇది అలాంటిది అని చెప్పా. వారిని ఏదైనా నీ ధైర్యం మెచ్చుకోవాల్సిందేనయ్యా అని వాళ్ళు కూడా భుజం తట్టారు. అంతలో మా ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావడంతో అందరం సెక్యూరిటీ చెక్కి బయలుదేరాం. రామారావు గారితో ఎయిర్పోర్ట్ ఎపిసోడ్ అలా ముగిసింది. ఇది జరిగిన కొంతకాలానికి నిర్మాత త్రివిక్రమరావు గారిని వాళ్ళ ఆఫీసులో కలిశాను. మాటల మధ్యలో ఆకుకూరల ఆనందరావు అనే పాత్ర గురించి చెప్పాను. అది ఆయనకు బాగా నచ్చింది. ఆ క్యారెక్టర్ గురించి ఆయన పరుచూరి బ్రదర్స్తో చెప్పి చక్కగా డిజైన్ చేయమన్నారు. అలా పుట్టిన పాత్ర కరణం కాసయ్య అనే హోమ్ మినిస్టర్ పాత్ర.
నందమూరి బాలకృష్ణ గారు హీరోగా నటించిన రౌడీ ఇన్స్పెక్టర్ చిత్రం అది. త్రివిక్రమరావు గారు నిర్మించారు. ఆ చిత్రంలోనే కరణం కాసయ్య అనే పాత్ర నాకు బాగా పేరు తెచ్చిపెట్టింది. మరో విశేషం ఏంటంటే మండలాధీశుడు తర్వాత మళ్ళీ నేను నందమూరి కాంపౌండ్లో చేసిన సినిమా అదే. ఈ విషయంలో త్రివిక్రమరావు గారిని సదా గుర్తుంచుకుంటాను అంటూ గతంలో పలు ఇంటర్వ్యూల్లో ఈ ఘటన గురించి kota srinivasa Rao గారు చెప్పుకొచ్చారు. ఈ మండలాధీశుడు సినిమా వల్లే నందమూరి బాలకృష్ణ తనపై ఉమ్మేశారంటూ kota srinivasa Rao గారు బయటపెట్టారు. ఎన్టీఆర్ని ఇమిటేట్ చేశారు అంటే అభిమానులకే అంత కోపం వస్తే కన్న కొడుకు రాదా అని ఆ ఘటనను సమర్థించే వాళ్ళు ఉన్నారు. అదే సమయంలో ఇది ముమ్మాటికి తప్పు అంటూ విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు. ఏది ఏమైనా ఆనాడు మండలాధీశుడు అనే సినిమాతో kota srinivasa Rao గారు పడిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. కెరీర్ తొలినాళ్లలో కాబట్టి కృష్ణగారి మాటలకు ఎదురు చెప్పలేకపోయారు. కానీ ఎన్టీఆర్ అభిమానుల రూపంలో వ్యతిరేకత వస్తుందని మాత్రం ఊహించలేకపోయారు. అదే kota గారు చేసిన బ్లండర్ మిస్టేక్ అయింది. ఇదండి kota srinivasa Rao గారు తొలినాళ్లలో ఎదుర్కొన్న ఇబ్బందులేంటి, మండలాధీశుడు సినిమా వల్ల ఆయన పడిన పాటలు ఎన్ని అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.